కుంభరాశి వారికి అక్టోబర్ 16, 17, 18 తేదీలలో పొరపాటున కూడా ఇలా చేయకండి. ఈ స్త్రీ వలన మీరు చాలా వరకు కూడా ఘోరం అనేది జరగబోతుంది అండ్ నష్టపోబోతున్నారు కూడా. అంతేకాకుండా రెండు అదృష్టపు వార్తలు అంటే శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. కుంభరాశి వారికంట ఈ వీడియో పడింది అంటే అది పరమేశ్వరుని యొక్క అనుగ్రహంగా మీరు భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుంభరాశి వారిని మనం గమనించినట్లయితే గత కొంతకాలం నుంచి చాలా వరకు కూడా కొన్ని రకాలైన మానసికమైన ఒత్తిడులతోటి సఫర్ అవుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు. ఈ యొక్క మానసికమైన ఒత్తిడిని ఎంత కంట్రోల్ చేసుకోవాలి అన్నా కూడా వీరి వల్ల కావడం లేదు. దీనికి ఎన్నో రకాలైన కారణాలు ఉన్నాయి. ఒకటి, వీరు ఎంత వద్దనుకున్నా కూడా ఆలోచనలు పదే పదే మైండ్లో తిరుగుతూ ఉండడం. రెండవది ఏంటి అంటే కనుక చుట్టూ ఉండే వారి యొక్క అంటే ఆ యొక్క చుట్టూ వారు చేసే పనులు ఎలా ఉంటాయంటే వీరికి కోపాన్ని తెప్పించే విధంగా వీరికి నచ్చని పనులు అనేవి వీరు చుట్టుపక్కల ఉండేవారందరూ చేస్తూ ఉంటారు. అందరూ చుట్టుపక్కల వారి గురించి వీరు ఆలోచించరు, కానీ ముఖ్యంగా ఇంట్లో ఉన్నవారు ఇటు మగవారిని గమనించినట్లయితే ఆడవారి వల్ల, ఆడవారిని గమనించినట్లయితే కనుక మగవారి వల్ల వీరికి కొన్ని రకాలైన సమస్యలు అనేవి ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏర్పడటం అయితే జరుగుతూ ఉంది. కుంభరాశి వారు చూడటానికి పైకి చాలా గంభీరంగా కనిపిస్తారండి. ఎవరిని లెక్క చేయనట్లుగా కొంచెం పొగరుగా ఉన్నట్లుగా అలా అనిపిస్తారు. కానీ నిజానికి వీరికి దగ్గరగా పరిచయం ఉన్న వాళ్ళకి వీరి గురించి బాగా తెలుస్తుంది, వీరు ఎంత సెన్సిటివ్ పర్సన్సా అని చెప్పి. ప్రతి దాన్ని కూడా సీరియస్గా ఆలోచిస్తారు. నా అనుకున్న మనిషిని చాలా ఎక్కువగా ప్రేమిస్తారు. అంతేకాకుండా నా అనుకున్న వారు చెప్పిన మాట వినాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. నా అనుకున్న వారు ఏదైనా కానీ చెడు దారిలో వెళ్తుంటే వారిని మంచి దారిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక రకంగా ఒక టీచర్ లాగా ఎప్పటికప్పుడు కూడా వారికి అడ్వైజెస్ అనేవి ఇస్తూ ఉంటారనమాట. వారిలో మార్పు కోసం ఎంతో ప్రయత్నించి ఆ మార్పు అనేది వారి నుంచి రాకపోతే దాని గురించి కూడా తీవ్రంగా ఆలోచించి చాలా వరకు కూడా దెబ్బతిని ఉంటారు కుంభరాశి వారు. ఇలా చెప్పుకుంటూ పోతే కుంభరాశి వారికి జీవితంలో ఒక కష్టం కాదు, రెండు కష్టాలు కాదు, ఇలా చాలా వరకు కూడా ఎన్నో సమస్యలు అనేవి వీరిని వెంటాడి వేధించే, ఇటు చిన్న సమస్య నుంచి పెద్ద సమస్యల వరకు కూడా వీరిని మనశ్శాంతి లేకుండా చేశాయని కూడా చెప్పొచ్చు. నమ్మిన మనుషులే నమ్మక ద్రోహం చేస్తే ఏ విధంగా ఉంటుంది అని చెప్పి వీరు చూశారు. ఎదుటి వారు అవసరాలకు ఏ విధంగా వీరిని వాడుకొని వదిలేస్తున్నారో వీరు చూశారు. ప్రతి మనిషి కూడా తన యొక్క స్వార్థం కోసం అవతలి వ్యక్తులను ఏ విధంగా వాడుకుంటారు అనేది కూడా వీరు చూశారు.
నా అనుకున్నప్పుడు సహాయపడని వ్యక్తులని కూడా వీరు చూశారు. వీరి వల్ల సహాయం పొంది వీరి వల్లనే మేము సహాయం పొందలేదు అని అన్నవారిని కూడా వీరు చూశారు. ఎవరితో కూడా వాదించలేక, ఒకవేళ వాదించినా కూడా అనవసరం అని చెప్పి సైలెంట్ అయిపోయి వీరి పని వీరు చూసుకుంటున్న రోజులు కూడా వీరు చూశారనమాట. ఇలా ప్రతిదీ కూడా జీవితంలో కష్టాన్ని, నష్టాన్ని, ఎదురు దెబ్బలను అన్నింటినీ కూడా తిని అసలు జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తిగా ఒక చిన్న వయసులోనే అవగాహన పొందిన వ్యక్తులలో కుంభరాశి వారు మొదటి స్థానంలో ఉంటారు. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది వీరి మనసుకి, ఏంటబ్బా ఛీ జీవితం కష్టాల కోసం పుట్టామా ఏంటి, అందరూ ఎంత సంతోషంగా బ్రతుకుతున్నారు, మనసులో నుంచి ఆలోచనలు వెళ్ళమన్నా కూడా వెళ్ళడం లేదే, అయ్యో నా కర్మ ఏంటి, నా పరిస్థితి ఏంటి, వదిలేయాలన్నా కూడా నా అనుకున్న వాళ్ళని నేను వదిలేయలేకపోతున్నానే, నా దరిద్రం ఏంటి అని చెప్పి చాలా రకాలుగా కూడా వీరు కొన్ని రకమైన ఒత్తిడి, అంటే ఒక రకమైన స్ట్రెస్ని చూసారనమాట. అలా అని చెప్పి కుంభరాశి వారు తెలివి తక్కువ వారా, పిచ్చివాళ్ళ, వీరికి అసలు తెలివితేటలే లేవా అనుకుంటే నిజంగా చాలా పెద్ద తప్పు. వీరిని మించిన తెలివితేటలు కలిగిన వ్యక్తులు మరెవరూ లేరనమాట. వీరి యొక్క కష్టాల వల్ల, వీరి యొక్క బాధల వల్ల, వీరి చుట్టూ ఉండే పరిస్థితుల వల్ల కొన్ని కొన్నిసార్లు మాటలు మాట్లాడినా కూడా మా మాటలు ఇక్కడ చెల్లవు అని చెప్పి వీరు నోరు మూసుకున్న పరిస్థితులు ఉన్నాయే తప్ప వీరు ఎదుటివారు అనే మాటలకి సమాధానం చెప్పలేని స్థితిలో అయితే వీరు ఉండరు. పరిస్థితే దానికి కారణం అని కూడా చెప్పొచ్చు. వీరు చాలా తెలివైన వారండి. ఏదైనా కూడా ఎదుటివారు ఎంత పెద్ద ప్రశ్న వేసినా కూడా ఆ ప్రశ్నకు సైతం సమాధానం చెప్పగలిగే తెలివితేటలు కుంభరాశి వారి దగ్గర ఉంటాయి. అంతేకాకుండా ఎదుటివారు ఏదైనా కానీ తప్పు చేస్తుంటే ఇది తప్పు అని చెప్పి నిలదీయగలిగే తెలివితేటలు కూడా కుంభరాశి వారి దగ్గర ఉంటాయి. కాబట్టి కుంభరాశి వారిని తక్కువ అంచనా వేసుకోకూడదు. వీరి యొక్క పరిస్థితుల వల్ల కొన్ని కొన్నిసార్లు సైలెంట్గా ఉంటున్నారే తప్ప వీరు మాటలకి సమాధానం చెప్పలేక కాదు. ఆ విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. ఏది ఏమైనప్పటికీ కూడాను కొన్ని సమస్యలను అయితే ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఎదుర్కొంటూ ఉన్నారండి కుంభరాశి వారు. కాబట్టి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. ఏంటి అంటే కనుక మొదట మిమ్మల్ని మీరు చూసుకోవడం అయితే నేర్చుకోండి. ఇది ఖచ్చితంగా కుంభరాశి వారు పాటించవలసిన మొదటి నియమం. ఎందుకు అంటే కనుక ఏలినాటి శని దోషం వల్ల కానివ్వండి, లేకపోతే ఇక మరి ఏ ఇతర సమస్యల వల్ల కానివ్వండి, ఈ మధ్య కాలంలో చాలా వరకు కూడా కుంభరాశి వారు దెబ్బతిన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏ రకమైన కష్టమైనా, అది ఏ రకమైన మానసికమైన బాధ అయినా వీరికి పూర్తిగా కూడా మైండ్ మీద పడుతుంది వారికి. అదేంటి అంటే కనుక మనసుకి సంబంధించి చాలా వరకు కూడా నలిగిపోతున్నారు. ప్రతి చిన్నదాన్ని కూడా మేము ఆలోచించకూడదు, మేము ఇది చెయ్యకూడదు, మా వల్ల ఇది అవ్వదు అని చెప్పి ఎక్కువగా చేసే పనుల మీద ఒక రకమైన అసంతృప్తి, వదిలేయాలి అని చెప్పి అనుకున్న ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి పదే పదే మైండ్లో తిరుగుతూ ఉండటం, మీకు సంబంధం లేని వాటి గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉండటం, గోరంత పోయే కష్టాన్ని కొండంతగా ఊహించుకొని భయపడిపోతూ ఉండడం, చిన్న చిన్న పనులు చేసుకోవడానికి కూడా కంగారు పడిపోతూ ఉండటం, యాంగ్జైటీ వచ్చేసేయడం. అంతేకాకుండా శత్రువులని వారి యొక్క మాట తీరుని మీరు ఎలా కంట్రోల్ చేయాలో మీ మనసుకు తెలిసినా కూడా ఎందుకులే వీరితో ఇప్పుడు మనకు అవసరమా అని చెప్పి ఎక్కడికక్కడ సర్దుకుపోవుతూ రావటము, ఇలా ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే కనుక చెప్పుకోవడానికి వినడానికి చిన్నగా ఉన్నా కానీ కుంభరాశి వారి యొక్క మనసు మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గ్రహ స్థితిగతులలో మార్పుల వల్లే ఈ పరిణామాలు అన్నీ కూడా చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా కుంభరాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఎక్కడి మాటలు అక్కడ వదిలేసేయండి. లైఫ్ అంటే చాలా చిన్నది. ఈ చిన్న జీవితాన్ని ప్రతి నిమిషం కూడా సంతోషంగా ఆనందంగా ఆస్వాదించుకోవాలి. ఇలా సంతోషంగా గడపాలి అంటే దేన్ని కూడా సీరియస్గా తీసుకోకూడదు, ఏ పని కోసం కూడా టెన్షన్ పడకూడదు, ఎవ్వరి గురించి కూడా ఆలోచించకూడదు, దేనికి భయపడకూడదు, మనసులో ఏ రకమైన ఆలోచనలు కూడా నిల్వ ఉంచుకోకూడదు. ఈ విధంగా ఉన్నప్పుడే జీవితం అంటే ఒక అందమైన జీవితంగా మారుతుంది. అంతేకాకుండా మీకున్న ఆ యొక్క స్ట్రెస్ఫుల్ మైండ్ సెట్ని తీసివేయడానికి కాస్త నలుగురిలోకి వెళ్ళడం, నలుగురిలో తిరగడం, కొత్త పరిచయాలు చేసుకోవడం, కొంచెం అందరితో స్నేహంగా ఉండడం, సంతోషంగా ఉండేవారితోటి మీ చుట్టుపక్కల ఏదైతే పాజిటివ్ వాతావరణం ఉంటుందో అలా పాజిటివ్ పెంచే వాళ్ళతోటి మాట్లాడటం, మీతో గొడవలకి తగువులకి దిగే వారితోటి దూరంగా ఉండటం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మీలో ఒక రకమైన సంతోషకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. ఎప్పుడైనా కానీ మనిషి జీవితానికి అతి అనేది మంచిది కాదండి. ఈ అతి అనేది అతి ఆశ అయినా అవ్వచ్చు, అతి ఆలోచన అయినా అవ్వచ్చు, అతి తొందర అయినా అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనిషిని ఎక్కువగా అంటే అతలాకుతలం చేసేస్తూ ఉంటాయన్నమాట. ఉండచోట ఉండనివ్వవు, నుంచున్న చోట నుంచోనివ్వవు, పడుకున్న చోట నిద్ర పట్టనివ్వవు అనమాట. కాబట్టి ఈ యొక్క అతి ఆలోచనలు అనేవి పూర్తిగా తీసివేయండి. ఒక స్త్రీ వలన మీకు ఘోరం జరగబోతోంది అని చెప్పి చెప్పాను. ఆ స్త్రీ ఎవరు అంటే కనుక ఈ స్త్రీ మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, మీకు సంబంధించిన బంధువులలో ఉన్న స్త్రీ. ఈ స్త్రీ ఏం చేస్తుంది అంటే కనుక మీరు ఎదుగుతుంటే ఓర్వలేక ఏడుస్తూ ఉంది, మీరు సంపాదించుకుంటే మీ సంపాదన మీద పడి ఏడుస్తుంది.
కష్టం ఒకరిది, దుఃఖం ఒకరిది అన్నట్లుగా మీరు కష్టపడి రెయ్యంబగళ్ళు మీరు చాకిరి చేసుకొని ఒక రూపాయి మీరు సంపాదించుకుంటే వెనకమాల వారి ఏడుపులు ఎక్కువైపోయాయి మీకు. ఈ స్త్రీ అనేది మిమ్మల్ని నలుగురిలో చులకన చెయ్యాలి అని చెప్పి చూస్తుంది. ఈ స్త్రీ అనేది మిమ్మల్ని నలుగురిలో నవ్వులు పాలు చేయాలి అని చెప్పి చూస్తుంది. ఈ స్త్రీ అనేది మిమ్మల్ని నలుగురిలో అలుసు చేయాలి అని చెప్పి చూస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ స్త్రీ వల్ల మీకు పూర్తి నష్టాలు అనేవి జరగబోతున్నాయన్నమాట. అది కూడా మీ యొక్క బంధువులలోనే ఉంటారు. ఆ స్త్రీ ఎవరు అనేది మీరే ఆలోచించుకోండి. ఎవరి వల్ల అసలు ఇదంతా జీవితంలో జరుగుతుంది, ఎవరి వల్ల నాలో ఇంత మార్పు వచ్చింది, ఎవరి వల్ల నాకు నష్టం కలగబోతుంది, ఎవరి వల్ల నాకు గతంలో నష్టం జరిగింది, వీటన్నింటినీ కూడా అంచనా వేసుకుంటే ఆ స్త్రీ ఎవరనేది మీకు పూర్తిగా తెలిసిపోతుంది. ఇప్పటికే మీకు మైండ్లో కూడా వచ్చేసింది ఆ స్త్రీ ఎవరు అని చెప్పి. కాబట్టి ఆ స్త్రీ వల్ల మీకు ఇంకా ఘోరాలు అనేవి జరగబోతున్నాయి. ఆ వచ్చే ఘోరాలు జరగకుండా ఆపుకోవడం కూడా మీ చేతుల్లోనే ఉంది. ఏదైనా కూడా మీరు వయసును బట్టి విలువనిస్తారు. మీకంటే పెద్దవాళ్ళని గౌరవం ఇచ్చి మాట్లాడతారు. అది మీ యొక్క క్రమశిక్షణ, మీ యొక్క సంస్కారం. పెద్దవాళ్ళని ఒక మాట అనాలి అంటే ఆలోచించి అంటారు. ఎప్పుడో కోపం వచ్చినప్పుడు నూటికో కోటికో ఒక్కసారి అరవటం సహజం ఎవరైనా కానీ. కానీ ఆ పెద్దవాళ్ళు కూడా వారి యొక్క వయసుని మర్చిపోయి చివరికి మిమ్మల్ని తొక్కాలి అని చెప్పి చూస్తూ ఉన్నప్పుడు ఆ పెద్దవారు కూడా మిమ్మల్ని నలుగురిలో అలుసు చేయాలి అని చెప్పి చూస్తున్నప్పుడు వారి వయసుకి మీ వయసుకి మధ్య ఎంత తేడా ఉందో కూడా తెలియకుండా మీ మీద పడి ఏడుస్తున్నందుకు భగవంతుడు ఖచ్చితంగా వారికి శిక్ష వేస్తారు. అది తర్వాత సంగతి. ముందు మీ దగ్గరికి రాకుండా ఆ నష్టాలని కాపాడుకోవడం కూడా మీ చేతుల్లోనే ఉంది. దానికోసం మీరు చేయవలసిందల్లా ఏంటి అంటే కనుక ఆ వ్యక్తితోటి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. అతి ఆలోచన వారితో చేయవద్దు. వారిని దగ్గరగా రానివ్వవద్దు. వారిని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరమే ఉంచండి. జరగాల్సిన నష్టాలు చాలా జరిగాయి గతంలో. ఇప్పటికే చాలా కోల్పోయారు, సంతోషాలనే కోల్పోయారు, మానసికంగా కృంగిపోయారు, నాలుగు గోడల మధ్య నలిగిపోయారు. ఏదేమైనప్పటికీ కూడాను అది మీకే తెలుసు నిజానిజాలనేవి. కాబట్టి ఆ స్త్రీని మీరు ఇప్పటికైనా కానీ ఎంతలో ఉంచాలో అంతలో ఉంచితేనే మీ జీవితంలోకి సంతోషాలు అనేవి వస్తాయి. ఈ యొక్క కుంభరాశి వారు ఇప్పుడు చేస్తున్న వృత్తిలో చాలా వరకు కూడా బాగానే ఉంది. ఇటు మగవారిని చూసుకున్నా కానీ ఇటు ఆడవారిని చూసుకున్నా కానీ. కాకపోతే ఒక్కొక్కసారి ఒడిదుడుకులు అనేవి చేస్తున్న పనిలో సహజం. ఎప్పుడైనా కానీ మీరు ఒక్క మాటను గుర్తుంచుకోండి, కష్టపడండి. మీ యొక్క కష్టం ఎంతవరకు పడగలుగుతారో అంతవరకు పడండి. అంతేకాని దానికోసం బొక్కబార్ల పడొద్దు. ఒక విషయం గుర్తుంచుకోండి. ఎందుకంటే డబ్బు అనేది మన అవసరాలకు తగినంత మనం సంపాదించుకుంటే సరిపోతుంది. కానీ మనం కోట్లు సంపాదించేయాలి అనుకొని దానికోసం బొక్కబార్ల పడితే చివరికి ఆరోగ్యం అనేది సంకనాకిపోతుందన్నమాట. కాబట్టి ఆరోగ్యం బాగుండాలి అంటే అతి ఆశ పడకూడదు. మీకు ఎప్పుడైనా కానీ కష్టపడినంత వరకు కష్టపడి ఫలితాన్ని భగవంతుడికి వదిలేసేయండి. ఎందుకంటే ఆ ఫలితం ఎంతవరకు ఇవ్వాలో ఆయనకి తెలుసు. అయ్యో ఈరోజు నాకు ఫలితం రాలేదే అని చెప్పి దాని గురించి ఆలోచించుకుంటా రోజు మొత్తం కూడా మళ్ళీ ఇదొక కొత్త ఒత్తిడి, మీకున్న ఒత్తిడులు చాలక ఈ కొత్త ఒత్తిడిని కూడా పెట్టుకోకండి. ఎంతవరకు సరే మీరు 10 రూపాయలు ఎక్స్పెక్ట్ చేశారు, 10 రూపాయలు రాలేదు, రూపాయి వచ్చింది, సరే ఆ రూపాయితోటే సంతోషంగా ఉండండి. ఓవర్గా అయితే థింక్ చేయొద్దండి. ఓవర్ ఆలోచన, అతి ఆలోచన అసలు మీకు పనికి రాదు. అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. దాన్ని మీరు దూరంగా పెట్టాలి. ఆ విషయాన్ని అయితే మీరు 100% గుర్తుంచుకోవాలి కుంభరాశి వారు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు ఎదుటి వారికి సహాయం చేసేటప్పుడు, ఏదన్నా కానీ సలహా ఇచ్చేటప్పుడు ఆలోచించుకోండి, నేను ఎవరికి ఇస్తున్నాను సలహా, నేను ఎవరికి సహాయపడుతున్నాను అని చెప్పి. ఎందుకంటే మీకు తెలియకుండా మీకు ద్రోహం చేసే వాళ్ళకు కూడా మంచి చేయాలి అని చెప్పి చూసే మనస్తత్వం మీది. మిమ్మల్ని ఏంటంటే అవసరాలకు వాడుకొని మీ సలహాలు స్వీకరించి వారు చక్కగా బాగుపడి మళ్ళీ మిమ్మల్ని తొక్కేయాలని చెప్పి చూస్తున్నారు. అటువంటప్పుడు వారికి సలహాలు ఇవ్వకూడదు అని నేను చెప్తాను. ఎందుకంటే మన వల్ల బాగుపడింది కూడా కాక మనకి కనీసం తిరిగి ధన్యవాదాలు చెప్పాలని కూడా కోరుకోవడంలా, కానీ మనల్ని నష్టం చేయాలని చెప్పి చూస్తే అది కరెక్ట్ ఎలా అవుతుంది? కాబట్టి అటువంటి వారిని కూడా దూరం పెట్టేసేయండి. ఇక మీకు కలగబోతున్న రెండు అదృష్టాలు ఏంటి అంటే కనుక, వృత్తిపరంగా మీకు కొంచెం అంటే ఇప్పటి వరకు కొంచెం అంటే ఆ గ్రాఫ్ ఏదైనా కానివ్వండి, చిన్న పని అయినా కానీ పెద్ద పని అయినా కానీ చేసే పనుల్లో ఇలా ఒక్కొక్కసారి సడన్గా పైకి లెగడం, ఒక్కోసారి డౌన్ అయిపోవడం, మళ్ళీ పైకి లెగడం, మళ్ళీ డౌన్ అయిపోవడం, ఇలా మీ గ్రాఫ్ అనేది సంపాదించే ఆ ప్రక్రియ అనేది ఏదైతే ఉందో అలా జరుగుతుంది. కాకపోతే ఇప్పటి నుంచి మీకు వృత్తిపరంగా అనుకూలత అయితే రాబోతుంది. అంటే మీకు ధనలక్ష్మి కటాక్షం అనేది కలగబోతోంది. లక్ష్మి అనుగ్రహంతో మీ దగ్గర ఒక రూపాయి అనేది నిలవబోతోంది. ఇది మొదటి అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక, మీరు చేస్తున్న పనిలో మీకు సఖ్యత, అనుకూలత అనేది లభించబోతుంది. అదేంటక్క నాకు అర్థం కాలేదని అంటారా? ఏంటి అంటే కనుక, ఇప్పటి వరకు మీరు ఏదైనా పని చేసేటప్పుడు ఒక రకమైన స్ట్రెస్, ఒక రకమైన ఒత్తిడి, ఆ పని చెయ్యాలి అనిపించకపోవడం, దాని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, అబ్బా తప్పదు ఇది చేయాల్సిందే అని చెప్పి అనుకోని ఆ పని దగ్గరికి వెళ్ళడం, ఇటువంటివన్నీ కూడా మీకు జరుగుతున్నాయి. అంటే ఒక రకమైన మానసిక యుద్ధం అనేది జరుగుతుంది. ఇది పైకి కనిపించకపోయినా లోపల మిమ్మల్ని దహించి వేస్తుంది. ఇప్పటి నుంచి ఆ పని గురించి మీకు ఆ స్ట్రెస్ అనేది ఉండదన్నమాట. ఎందుకు అంటే కనుక ఆ ఒత్తిళ్ళన్నీ కూడా క్లియర్ అవబోతున్నాయి. మీకున్న యొక్క గురుబలం అంటే గురు అనుగ్రహం వల్ల ఆ ఒత్తిళ్ళన్నీ క్లియర్ అయిపోయి మీరు చేస్తున్న పనులలో మీకు మంచిగా చేయాలి అనే ఒక రకమైన ఆసక్తి, ఒక రకమైన ఇంట్రెస్ట్ అనేది రావడంతో ఆ పనిని మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేసి దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారు. ఈ రెండు అదృష్టాలు అయితే మీ జీవితంలో ఇప్పుడు జరగబోతున్నాయండి. కాకపోతే ఈ స్త్రీతోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, మహా డేంజరు. ఎందుకంటే నట కిరీటులు అనేవారు, పెద్ద పెద్ద నంది అవార్డులు అందుకున్నవారు, ఇంకా చాలా చాలా అందుకున్న వాళ్ళు సైతం సినిమాల్లో మనం చూస్తూ ఉంటాం. కానీ అంతకంటే పెద్ద నటన చేసేవాళ్ళు మన జీవితంలో మన కళ్ళ ముందే ఉన్నా కూడా నువ్వు నటిస్తున్నావని చెప్పి ఎదిరించలేని స్థాయిలో మనం ఉన్నప్పటికీ వారిని ఏం చేయాలో అర్థం కాక వారి నటనకి బలైపోవాల్సిన అవసరం లేదు. ఆ నటనని తిప్పికొట్టే ఈ ఆయుధం కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ ఆయుధమే మీ యొక్క తెలివి. మీ తెలివితేటలకు పదును పెట్టండి, వాటిని వాడుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల కూడా మీకు చాలా వరకు కూడా కొన్ని నష్టాలు, జరగబోతున్న నష్టాల నుంచి బయటపడవచ్చు అనమాట. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే కుంభరాశి వారికి ఈ 3 రోజులు కూడా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కుటుంబ పరంగా చూసుకుంటే చాలా వరకు కూడా మీకు కొంచెం కోపం, ఆవేశం అవన్నీ కూడా తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు కుంభరాశి వారు. దీనివల్ల కూడా చాలా వరకు కుటుంబంలో ఒక రకమైన ప్రశాంతకరమైన వాతావరణం అయితే నెలకొంటుందన్నమాట. ఎటువంటి ఇబ్బందులు అయితే కుటుంబ పరంగా ఉండవు. సంతాన పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్నవారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఊరికూరికనే స్ట్రెస్ ఎక్కువైపోతూ ఉండడం వల్ల కాస్త మైగ్రేన్ తలనొప్పి రావడం, అంతేకాకుండా కొంచెం మెడ నరాల నొప్పులు ఉండడం, భుజాల నొప్పులు ఉండడం, పని చేసి చేసి ఇంకా ఏ పని చేయాలి అనిపించకపోవడం, ఒక రకమైన యాంగ్జైటీ ఇవన్నీ కూడా వస్తూ ఉంటున్నాయన్నమాట. సో మీ హెల్త్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. టైంకి తినండి, టైంకి పడుకోండి, ఎక్కువగా ఆలోచించకండి. కాస్త ఒక అరగంట సేపు ధ్యానం చేసుకోవడం, ఒక అరగంట సేపు వాకింగ్ చేసుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండండి. మీ లైఫ్ అనేది హ్యాపీగా వెళ్ళిపోతుందన్నమాట. ఏ ఇబ్బందులు, ఏ సమస్యలు లేకుండా సంతోషంగా ఉంటారు. ఇక ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి మాకు వివాహం జరగడం లేదు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం గట్టి ప్రయత్నం చేయండి. కొంచెం గట్టిగా ప్రయత్నిస్తే కనుక మీకు మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. కాకపోతే వెంటనే తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మనకి చెప్తూ ఉంటారు కదా మన పెద్దలు, వివాహం చేసుకునేటప్పుడు ఇటు 7 తరాలు అటు 7 తరాలు చూడాలి అని చెప్పి, అలా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఇది ఒక 2-3 రోజులు, ఒక సంవత్సరం కలిసి ఉండేది కాదు, జీవితాంతం కలిసి ఉండే ఒక ఇది కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా అనుకూలంగానే ఉంటుందండి. కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. అప్పుడప్పుడు కొంచెం లైట్గా తీసుకుంటున్నారు విద్యార్థులు చదువుని, అలా కాకుండా కొంచెం కష్టపడండి. ఆ కష్టపడే సమయంలో ప్రత్యేకంగా మీరు టైంని కేటాయించాల్సిన అవసరం లేదు. ఏదైతే మీ యొక్క చదువు సమయం ఉంటుందో, మీరు కాలేజీలకు వెళ్ళే వాళ్ళైతే కాలేజీలు, చదువుకునే వాళ్ళైతే చదువుకునే వాళ్ళు స్కూళ్ళల్లో, ఆ టైంని మీరు సద్వినియోగపరచుకుంటే సరిపోతుందన్నమాట. ఎక్స్ట్రా టైం ఉపయోగించకపోయినప్పటికీ కూడాను ఓవరాల్గా అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. మనకి ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి ఒక 3 సోమవారాలు పాలాభిషేకం చేయండి. మీకున్న శనిగ్రహ దోషాల యొక్క ప్రభావం అనేది మీ మీద చాలా వరకు కూడా తగ్గిపోతుందన్నమాట. మీకున్న ఏలినాటి శని దోషం కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. చాలా హ్యాపీగా మీ లైఫ్ అనేది గడిచిపోతుంది. అర్థమైంది కదా? ఏ టెన్షన్స్ పెట్టుకోవద్దు, హ్యాపీగా ఉండండి. మరి కుంభరాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.